నీకు ఆయుష్నిస్తాడు. ఇప్పుడు ఆయుష్ బలంగా ఉండాలి అంటే నీ ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉందో చెప్పండి? దేవుడి చేతుల్లో ఉంది. లేదండి మేము శ్వాస మీద ధ్యాస ఉంచుతామని బయలుదేరింది ఒక ముసలిది. నాలుగున్నరకి వెళ్ళిపోతారు తెల్లవారుజామున సిటీలో, తెలుసా? అర్బన్ సిటీస్లో నాలుగున్నరకి వెళ్ళిపోతారు. దేనికంటే అక్కడ హ్యాపీగా ఉండి నవ్వుకోవాలంట, నవ్వుకుంటే ఎక్కువ కాలం బతికేస్తారట. అందుకే శ్వాస మీద ధ్యాస అని కొన్ని ప్రోగ్రాలు పెట్టి వీళ్ళకి ఒక మాస్టర్ ఉంటాడు, రెండాడు మధ్యలో నిలబడతాడు. ఈ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బోసు నవ్వుల తాతయ్యలు బామ్మలు అందరూ నాలుగున్నరకి వెళ్తారు. ఎక్కడికి? నాలుగున్నరకి ఎక్కడికి? గ్రౌండ్కి. ఆ గ్రౌండ్కి వెళ్ళి ఇలా చేయి చేయబెట్టుకుని ఆ మధ్యలో గురువు చెప్తాడు, ఇప్పుడు అందరం ఒకేసారి సింహంలా నవ్వుదాం అనగానే హాహాహాహా నవ్వుతారు వీళ్ళందరూ. ఇప్పుడు అందరం ఒకేసారి పులిలా నవ్వుదాం అనగానే హాహాహాహా నవ్వుతారు. అంటే వీళ్ళకి నవ్వురాపని నవ్వుతారు, ఎందుకు? ఎక్కువ కాలం బతికేద్దామని. అప్పటికే పళ్ళు ఊడిపోయినా ఎక్కువ కాలం బతికేద్దామని చెప్పి ఇలా చేతులు పట్టుకుని ఎక్కువ కాలం బతుకుతాను, అందుకే హ్యాపీగా ఉండండి. అందుకే ఇలా సూత్రాలు చెప్పినా ఎక్కువ కోపపడకండి, త్వరగా చచ్చిపోతారంట. మరి ఏం చేస్తారు? కోపం వచ్చినప్పుడట అంకీలు లెక్క పెట్టుకుంటారంట. కోపం వచ్చినప్పుడట ఊపిరి ఇలా తీసుకుని ఒకేసారి అలా వదిలేస్తారంట. అందుకంట అలా కోపాన్ని తగ్గించుకుంటే ఎక్కువ కాలం బతుకుతారంట. అందుకే వీళ్ళు ఏం చేస్తారట, ప్రతిసారి నవ్వుతుండాలి. అందుకే లైఫ్లో జాయ్ఫుల్గా ఉండండి రా, బాగుంటుంది ఆరోగ్యం, జాయ్ఫుల్గా ఉండండి అని సూత్రాలు చెప్తారు. ఈ సూత్రాలు పాటించడానికి నీ బామ్మ ఎక్కువసేపు నవ్వేసి బతికేద్దామని గట్టిగా నవ్వేసింది. ఆహా అని ఉండిపోయింది. తీసుకొస్తారు ఇంటికి, చచ్చిపోయింది. నవ్వేసి బతికేద్దాం అనుకుంది ముసలిది, చచ్చిపోయింది నవ్వేసి. నేను అడుగుతున్నా, నవ్వేస్తే బతికేస్తారా? జిమ్ములు చేసి బతికేద్దాం అనుకుంటున్నారు, మంచిదే చేయండి ఎక్సర్సైజ్. కానీ జిమ్ రూమ్లో చనిపోయిన యాక్టర్లు లేరా? రన్నింగ్ ట్రాక్ల మీద హార్ట్ స్ట్రోక్.